శరణ్య ఎక్కడ ఉందో అనన్య చూస్తుంది. ఇంకా కంగారుగా ఇంటికి వస్తుంది. అత్తయ్య గారు శరణ్య ఎక్కడ ఉందో తెలిసిపోయింది అని చెప్పి లీలావతి ముందు కోటేశ్వరి ముందు చెప్తూ ఉంటుంది. ఒకసారి లీలావతి షాక్ అవుతుంది. ఇదిగో ఊరుకునే ఊరుకునే పిచ్చి ఫూల్ చేసేసారు అనన్య చాలా అప్సెట్గా మాట్లాడుతుంది. ఎవరు అని చెప్పి రాజేశ్వరి మాటలకి అనన్య ఇంకా ఆనంద వైపు చూపిస్తుంది. ఇంకా ఆనంద షాక్ అవుతూ ఉంటుంది. అత్తయ్య గారు అని ఆనంద చూపిస్తూ అనన్య అంటూ ఉంటుంది. ఒకసారి లీలావతి, రాజేశ్వర, కోటేశ్వరరావు, రోహిత్ సహా అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇదిగో నేను రంగమ్మని వాళ్ళ ఇంటి వరకు ఫాలో అయ్యి వాళ్ళ ఇంట్లో సరే నేను కూడా నేను చూశాను అని చెప్పి అనన్య అనగానే లీలావతి ఇంకా డౌట్ వస్తూ ఉంటుంది. తన మాటలు నమ్మాల్సిన అవసరం అసలు ఈ ఇంట్లో ఎవ్వరికి లేదు ఆనందంగానే సరే మీరంతా నాతో రండి, ఆ రంగమ్మ ఇంట్లో సరే ఉన్నో లేదో మీ అందరికి నేనే చూపిస్తా అని చెప్పి ఆనంది అన్న మాటలకి ఇంకా అందరూ వెళ్ళడం సిద్ధమవుతుంటారు. అనుకున్న విధంగా ఎస్ఐ కూడా కాల్ చేసి రంగమ్మ ఇంటికి రమ్మని చెప్పి అని ఇన్ఫామ్ చేస్తూ ఉంటుంది. రంగమ్మ బట్టలు తేగానే శరణ్ ఇంకా రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా అనన్య ఆనంద వాళ్ళ ఫ్యామిలీని అంతా రంగమ్మ ఇంటికి తీసుకెళ్తుంది. ఇంకా ఎస్ఐ కూడా అక్కడికి వచ్చేస్తుంటారు. అక్కడ వెళ్ళి రంగమ్మ అని చెప్పి అనన్య పిలుస్తూ ఉంటుంది. ఏందమ్మా అని చెప్పి రంగమ్మ అనగానే అంటే నా చెల్లెలు శరణ్య వచ్చాను అనన్య అనగానే అసలు మీ చెల్లి ఇక్కడ ఉండవు ఏంటి అని రంగమ్మ అడుగుతూ ఉంటుంది. అంతా అయిపోయింది కానీ అమ్మాయిని పిలువు అని ఎస్ఐ చాలా కోపంగా అంటూ ఉంటాడు. ఇంకా రంగమ్మేమో అమ్మ బయటికి రండి అని చెప్పి రంగమ్మ పిలుస్తుంది. ఇంకా రెడీ అవుతుంది శరణ్య, మెల్లిగా బయట రావడం సిద్ధమవుతూ ఉంటుంది. వస్తుంది చూడండి అని అనన్య అంటూ ఉంటుంది. ఒక్కసారిగా ఆనంద లీలావతి ఇంకా కుటుంబ సభ్యులు అందరూ ఇంకా షాక్ అయ్యి ఇంకా అలాగే చూస్తూ ఉంటారు.